ఒకరు కాకపోతే ఇంకొకరు అంటూ మరో మన్మధుల్లాగా హౌస్లో ఉండిపోతున్నావు అంటూ నిఖిల్కి అయితే వీకెండ్లో గట్టిగా ఇచ్చి పడేశారు నాగార్జున గారు. అయితే మనం ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగు పెట్టి పెట్టగానే ఒక్కొక్క హౌస్ మేట్స్ కోసం మాట్లాడుతూ వచ్చేసారు. అలానే అందరికీ ఒక స్పెషల్ టాస్క్లు కూడా ఇచ్చడం జరిగింది. అయితే ఈసారి నిఖిల్ నువ్వు ఏమైనా ఆట ఆడావా అని నీకు అనిపిస్తుందా? ఎందుకు అంత డల్గా పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నావు? నీలో మేము ఇలాంటిది ఎక్స్పెక్ట్ చేయలేదు, కనిపించడం లేదు. సోనియా వెళ్ళిపోయిందనేసి బాగా డల్ అయిపోయావా అంటూ డైలాగులతో అదరగొట్టేశారు నాగార్జున గారు నిఖిల్కి. అలానే ఏంటమ్మా విష్ణుప్రియ, నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అంటే, అవును సార్, నిఖిల్ ఇప్పుడు బాగా చిన్నపిల్లడు అయిపోయాడు. చీఫ్గా మారినప్పటి నుంచి తనలో చేంజ్ అయితే చాలా వచ్చేసింది. ఇప్పుడు బాగా చిన్నపిల్లడు అయిపోయాడు అంటే, తను నిఖిల్ చిన్నపిల్లడు అయిపోయింది సోనియా వెళ్ళిపోయినందుకమ్మా, చీఫ్గా తొలగిపోయినందుకు కాదు అంటూ ఏ విధంగా నాగార్జున గారు కౌంటర్స్ వేస్తూనే ఉంటున్నారు నిఖిల్కి. ఇంకా అలానే విష్ణుప్రియ సైతం పృథ్వీతో నీవు ఉన్న లవ్ ట్రాక్ ఏంటమ్మా, పృథ్వీ చుట్టూ తిరగడమేనా నీ పని అంటూ ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చేసారు వీకెండ్లో నాగార్జున గారు. ఈ విధంగా నిఖిల్కి అయితే గట్టిగా ఇచ్చి పడేశారు. నువ్వు హౌస్లో మరో మన్మధులాగా తయారవుతున్నావు కానీ నీ ఆట మాత్రం చాలా డల్గా ఉంది, నీ ఆట మార్చుకుంటే బాగుంటుంది అంటూ ఈ విధంగా నిఖిల్కి అయితే వీకెండ్లో నాగార్జునకి గట్టిగా ఇచ్చి పడేశారు.